ఇక్కడ మొదటిగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఈ మైక్ శబ్దం ద్వారా ఎంతమంది అయితే వింటున్నారో తెలియదు, కానీ నేను మొదటిసారి మాట్లాడడం ఇక్కడికి వచ్చి, అంటే నేను చిన్నప్పటి నుంచి దేవుణ్ణి ఎరిగి ఉన్నాను, కానీ ఎందుకు ఈ దేవుణ్ణి నమ్ముకున్నాను ఎన్ని ఉండగా అని ఒక్క మాట మీద పంచుకోవాలనిపిస్తుంది. నేను అట్రాక్ట్ అయిన ఎక్కువ మెయిన్ పాయింట్ ఏంటంటే ప్రేమ. ఎక్కడా దొరకని ప్రేమ నాకు దేవుళ్ళో దొరికింది. అంటే ఈ లోకంలో మనం నాలాగే ఎంతో మంది ఆలోచిస్తున్నారో ఏంటో నాకు తెలియదు, కానీ మనం ఏ పాపం చేసినా ఎలా అయినా ఈ జీవితాన్ని మనం ఎలా ఈదగలం, ఏం చేయగలం, పోనీ చనిపోయిన తర్వాత ఎక్కడికి మనకు అంటూ ఒక జీవితం ఉందా, ఏదైనా ఉందా, ఎన్నో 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 ప్రశ్నలండి. అన్ని ప్రశ్నలకి ఒకే ఒక్క సమాధానం ఇక్కడ దొరుకుతుంది. ఎక్కడ అంటే నా చేతిలో ఉన్న ఈ పుస్తకంలో. ఎక్కడ దొరకలేదండి. ఎందుకంటే ఏం చెప్తున్నాను, ఎందుకంటే నేను చదువుకున్న అమ్మాయిని, చాలా చూసాను, చాలా దేవుళ్ళు కానీ అన్ని కానీ నేను తిరిగాను, చూసాను, ప్రతి ఒక్కరి కోసం నాకు తెలుసు. కానీ నా ప్రశ్నలకు ఎవ్వరు సమాధానం ఇవ్వలేకపోయారు. ఇక్కడ నేను వచ్చి చెప్తున్నాను, ఈ రోజు నేను ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. కేవలం దేవుని కృప, దేవుని ప్రేమ, నాకు దొరికిన ప్రతి సమాధానం మీకు కూడా దొరుకుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో శాంతి సమాధానం అనేది ఒక మనిషికి చాలా అవసరం. మనకి డబ్బు ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, ఏమీ లేకపోవచ్చు, ఉండొచ్చు, కానీ ఈ జీవితంలో మనకి ప్రశాంతత కావాలంటే అది కేవలం ఇక్కడ మాత్రమే దొరుకుతుంది. రండి దేవుడి దగ్గరికి. ఎంత మంది ఈ రోజు ఏడుస్తున్నారో చాలా మంది చెప్పలేమండి, మనం మన ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేం. నాకు ఫలానా బాధతో రాత్రులు పడుకునేటప్పుడు ఏడుస్తుంటాం, ఏంటి క్వశ్చన్ ఇలా ఉండిపోయింది నా జీవితంలో, ఇదేనా నా జీవితం, ఇంకేమైనా ఉందా, ఎన్నో ప్రశ్నలు మీలో కూడా ఉండే ఉండొచ్చు. ఒక్కసారి రండి, ఒక్కసారి వచ్చి ప్రతి సమాధానం మీరు పట్టుకునే వెళ్తారు, ఎవ్వరు రిగ్రెట్ అవ్వరు. ఇది దేవుని పేరట నేను మీకు చెప్తున్నాను. దేవుడు ప్రతి ఒక్కరిని నడిపించేవారు. మీ ప్రతి సమస్య నుండి, ప్రతి వేదన నుండి ఆయన ప్రేమించినంత ఎక్కువ ప్రేమ మనల్ని ఎవ్వరు ప్రేమించలేరు. దేవుని నామానికి వందనాలు చెల్లించుకుంటే మాటలు ముగిస్తున్నాను.